నమస్కారం అండి. నా పేరు జయవర్ధన్ రాజు. నేను రోడ్డు మీద తిరుగుతప్పుడు నేను ఎవ్వరు పట్టించుకోలేదు. Matrudeva Anadha Ashramam తీసుకొచ్చి ఒక జీవితాన్ని ఇచ్చింది. బతుకంటే ఏందో నేర్పించింది. రోడ్డు మీద అన్నం లేని రోజులు ఎన్నో ఉన్నాయి. ఈ ఇంట్లో నాకు మూడు పూటల అన్నం దొరుకుతుంది, కంటి నిండా నిద్ర దొరుకుతుంది. ఇంకేం కావాలి మనిషి జీవితానికి? ఇది చాలు. మీకు తెలుసు కదా, మేము ఒక ఇల్లు కట్టుకుంటున్నాం. మీకు తోచిన విధంగా మా ఇంటికి సహాయం అందించండి. సిమెంట్ కావచ్చు, స్టీల్ కావచ్చు, మీకు తోచినంత సహాయం అందించండి.